మార్కెట్ వాల్యూ లక్ష గజం అని యాభై కోట్లు ఒక ఎకరం అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి యాభై వేల కోట్ల ఆస్తి ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు పెద్దవాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేలు గజం ఉన్న నాలుగు వేలు గజం ఇచ్చేస్తా ఆ నాలుగు వేలు గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి పరిశ్రమ తీసేసి కాలుష్యానికి అందరం వ్యతిరేకత ఆలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలి అంటే తరలించాలి మనం కూడా ప్రయత్నం చేసి నేను తరలిస్తే ఎక్కడ తరలించాలా మనం ఫార్మాసిటీ పెట్టాలి ఫార్మసీ అంటే ఇక్కడ పరిశ్రమ అక్కడ తీసుకెళ్లాలి ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు మీకు పిల్లలు ఉంటారు స్కూల్స్ ఉంటారు అండగా మీకు కావాల్సి ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు అన్నిటిని కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతున్నారు జత పోదు కాబట్టి తరలించాలంటే మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి నేనేం చేస్తున్నాడు లక్ష రూపాయలు గజం ఉన్నా దానికి కొంతమంది బడా బడా సీట్లు నాలుగు వేల గజాల వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళ అన్నదమ్ములకు వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడా పెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు హైదరాబాద్లో లో ఒక పార్క్ పెడదామంటే జాగలేదు అందరూ చెప్తున్నాడు ఇందిరామ్మ ఇన్లు ఇందిరామీ ఇయ్యచ్చు కదా మరి ఇల్లు కడతా అన్నాడు మరి ఇందిరామ్మిన్లు ఇందులో సగం తీసుకొని కట్ట ఎవడొద్దానండి ఇందిరామ్మిన్లకు జాగలేదు రోడ్ వైడెనింగ్ చేద్దామంటే జాగలేదు పార్కింగ్ కి జాగలేదు కాక చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని